ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తూ వస్తున్నాం. ఈరోజు మనం నేర్చుకుందాం అసలు ఎవరు ఈ జాన్ కాల్విన్. జాన్ కాల్విన్ అనేటువంటి వ్యక్తి ఎక్కడి నుండి వచ్చాడు, ఏ కుటుంబంలో పుట్టాడు, అసలు ఎక్కడి ప్రాంతానికి చెందినవాడు, క్రైస్తవ్యంలో అతని యొక్క బోధ ఏంటి అనే ఒక విషయంలో మనం ఈరోజు చర్చిద్దాం. అయితే ఈ యొక్క జాన్ కాల్విన్ అనేటటువంటి ఆయన మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా జాన్ కాల్విన్ ఆధునిక ప్రపంచ చరిత్రలో మనం చూసుకోవచ్చు. అతని యొక్క బోధన, క్రైస్తవ్యంలో అతని బోధ ఎంత మటుకు సాగిందనేటువంటి విషయాన్ని మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఈ యొక్క జాన్ కాల్విన్ అనేటువంటి వ్యక్తి ఫ్రెంచ్ దేశంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అతనికి చిన్నప్పటి నుండి మతాచార్యుడు కావాలనేటువంటి కోరిక ఉండేది. దివ్యశాస్త్రం, మానవతావాదంలో ఆయనకు ఆసక్తి ఎక్కువగా ఉండేది. అత అతని యొక్క తండ్రి కోరిక మీదుగా అతను న్యాయశాస్త్రం చదివి న్యాయవాద వృత్తిని చేపట్టాడు. పదిహేను వందల ఇరవై తొమ్మిది నుండి అతని ఆధ్యాత్మిక దృక్పథంలో మార్పు వచ్చింది. తాను స్వచ్ఛమైన క్రైస్తవ ప్రయోక్త కావాలని, ఈ యొక్క అబద్ధ బోధలను ఖండించాలని, దైవేచ్ఛ నిర్దేశించిన తనను దేవుడు నిర్దేశించాడని, నిజమైనటువంటి క్రైస్తవ ప్రవక్తగా తాను కావాలని తలిచాడు. నాటి సంస్కరణ భావాలు వ్యాపించడం ప్రారంభమైన ఫ్రెంచ్ ప్రజలు కాల్విన్ పట్ల ఆకర్షితులైనారు. ఆనాటిలో అప్పట్లో జరుగుతున్నటువంటి సంస్కరణలు అవన్నీ దేశమంతటా, ఫ్రెంచ్ దేశమంతటా వ్యాపించడం ప్రారంభమయ్యాయి. ఫ్రెంచ్ ప్రజలు ఈ యొక్క కాల్విన్ బోధనల పట్ల ఆకర్షితులైనారు. ఫ్రెంచ్ రాజు మొదటి ఫ్రాన్సిస్ అనేటువంటి వ్యక్తి మతపరమైన తిరుగుబాటును అణచివేయడం జరిగింది. అయితే కాల్విన్ స్విట్జర్లాండ్ బాసెల్ అనే నగరంలో ఆశ్రయం పొందాడు. కాల్విన్ తన భావాలను క్రైస్తవ సంస్థలు అనే గ్రంథంలో పొందుపరిచాడు. రాజును ప్రసన్నం చేసుకునే ప్రక్రియలో భాగంగా ఈ గ్రంథాన్ని ఫ్రాన్సిస్కే మళ్ళీ అంకితమిచ్చాడు.
అయితే రాజుకు ఆ గ్రంథాన్ని అంకితమిచ్చి అతని ధ్యేయం నెరవేర్చాలనుకున్నాడు. కానీ అతని ధ్యేయం నెరవేరలేదు. కానీ గ్రంథం బహుళ ప్రసిద్ధి పొందింది. ఫ్రెంచ్ దేశంలో అతని గ్రంథాన్ని చాలామంది ప్రజలు చదువుతూ వచ్చారు. అయితే పదిహేను వందల ముప్పై ఆరులో జెనీవాలో పురోహితుడిగా, బోధకుడిగా నియామకం పొందాడు. అయితే పదిహేను వందల అరవై నాలుగులో జీవితం చాలించే వరకు అక్కడే ఉండి లౌకిక పాలకుడిగా, మతాధికారిగా కఠోరమైన నియమ నిష్టలతో కూడిన జీవనాన్ని గడిపాడు కాల్విన్. రాజీ పడని స్వచ్ఛతావాది, ఒక న్యాయవాదిగా తను ఉంటూనే చేశాడు. సత్క్రైస్తవుడిగా పేరు పొందాడు జాన్ కాల్విన్. ఆయన తన దైనందిన విధులను నిర్వర్తిస్తూనే మత సంబంధ రచనలు చేశాడు. అయితే ఈ యొక్క జాన్ కాల్విన్ బైబిల్ను ఫ్రెంచ్ భాషలోకి అనువదించాడు. ఫ్రెంచ్ ప్రజలకు బైబిల్ చదవడం అవలంబించాడు. ఫ్రెంచ్ ప్రజలు కూడా ఈ యొక్క బైబిల్ని చదవడం మొదలుపెట్టారు. జెనీవాలో విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పి ఆయనకు ప్రొటెస్టెంట్ పోప్ అనేటటువంటి పేరును ఆపాదించుకున్నాడు. కాల్వినిజంను ఇంగ్లాండ్, స్కాట్లాండ్ ఫ్రెంచినిజం అని పిలిచారు ఆ రోజుల్లో. ఫ్రాన్స్లో కాల్విన్ అనుచరులను న్యూజినాట్లు అనేవారు. యొక్క కాల్విన్ అనుచరులు అతని బోధనను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి వారిని న్యూజినాట్లు అని పిలిచేవారు. అయితే ఈ యొక్క స్విట్జర్లాండ్లో జింగ్లీ అనుయాయులు కూడా కాల్వినిజంని అనుసరించడం సాగారు. ఫ్రాన్స్లో న్యూజినోట్లు క్యాథలిక్ స్వభావం గల ప్రభుత్వంలో చాలా కాలం పోరాడవలసి వచ్చింది. ఈ యొక్క కాథలిక్ యొక్క ప్రభావాన్ని ఎదిరించడానికి జాన్ కాల్విన్ ముఖ్య పాత్ర పోషించడనేటువంటి విషయంలో ఎలాంటి సంమోహనం లేదు. ఫ్రాన్స్లో హ్యూజినోట్లు క్యాథలిక్ స్వభావం గల ప్రభుత్వంలో చాలా కాలం పోరాడవలసి వచ్చింది. అయితే హలాండ్లోని ఉత్తర రాష్ట్రాలలో డచ్ రిఫార్మెంట్గా నెలకొన్నది. స్కాట్లాండ్లో సుదీర్ఘ అంతర్యుద్ధం తర్వాత జాన్ లాక్ పదిహేను వందల నలభై ఆరులో చర్చిని ఎదిరించి స్వచ్ఛమైన నది నైతికవాదాన్ని ప్రకటించాడు. కొద్ది కాలం ఫ్రాన్స్ నుండి బహిష్కృతుడై ఇంగ్లాండ్ చేరాడు. క్యాథలిక్ మేరీ రాణి కావడంతో జెనీవాకు వెళ్ళిపోయాడు కాల్విన్. పదిహేను వందల అరవైలో స్కాట్లాండ్లో పోప్ అధికారం అంతరించిపోయింది. కాల్వినిజము స్థిరపడిపోయింది.
అయితే స్కాట్లాండ్లో ఈ యొక్క క్యాథలిక్కులు వారి యొక్క ఆక్రమణ, దురాక్రమాలు, లంచగొండితనం ఇవన్నీ కూడా అంతరించిపోవడం జరిగింది. ఎన్నో రకాలటువంటి పోరాటాలు జరిగాయి. ఈ రకంగా ఉన్న సమయాలలో కాల్విన్ యొక్క బోధనలు ప్రజలలోకి వెళ్ళడం జరిగింది. కాల్వినిజం బలంగా ఫ్రెంచ్లో, స్విట్జర్లాండ్లో, స్కాట్లాండ్లో స్థిరపడిపోయింది. అయితే ఈ కాల్విన్ యొక్క ముఖ్య బోధనలో ఏంటి అనే విషయానికి వస్తే, మొదటగా అతను చెప్పేటటువంటి విషయం బైబుల్ పవిత్ర గ్రంథము. అయితే బైబుల్ అనుమతించినటువంటి ఏ వస్తువు కూడా చర్చిలో ఉండరాదు అనేటువంటి విషయాన్ని వెల్లడిపరిచాడు. అయితే మానవ జీవితము దైవ నిర్ణయము, అతని బాగోగులు సుఖదుఖాలు విధిలిఖితములే గాని అతని చెప్పు చేతల్లో ఉండవు. ఈ విషయంలో మాత్రం హిందూ ధర్మమునకు దగ్గరగా ఉన్నట్టే ఉంటుంది. దీనిని ప్రాక్ గమ్య సిద్ధాంతము అని అంటారు. జాన్ కాల్విన్ బోధనలో ఇది ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు మనం. మానవ జీవితము దైవ నిర్ణయం. దేవుడే మానవుని యొక్క జీవితాన్ని ముందుగా ఆల్రెడీ రాశాడు. మానవుని యొక్క సుఖ దుఃఖాలు కానీ బాగోగులు కానీ ఇవన్నీ కూడా విధి విధిలిఖితములే కానీ మానవుడు చేసుకునేది ఏది కాదు అనేది జాన్ కాల్విన్ యొక్క ముఖ్య బోధన. అయితే యేసుక్రీస్తు తన శిష్యులకు ఇచ్చిన విందును గూర్చి అటు క్యాథలిక్కులను ఇటు మార్టిన్ లూథర్ కింగ్ యొక్క బోధలను రెండింటిని ఖండించి ఇవి యేసుక్రీస్తు ఆత్మ ప్రతీకాలని, వాని ద్వారా క్రైస్తవులలో ఏకీభావము సంభవించునని చెప్పాడు. చర్చి, రాజ్యము ఇవన్నీ కూడా దైవిక సంస్థలు అని అన్యోన్యముగా తమ విధులను, అనగా చర్చి ఆత్మ విధులను, రాజ్యము సత్ప్రవర్తనకు, దైవభక్తికి విశేష ప్రాధాన్యమునిచ్చి ధూమపానము, మద్యపానము, వినోదము, నాటకములను విసర్జించవలెనని జాన్ కాల్విన్ కోరాడు. చర్చి వ్యవస్థాపన యందు కాల్విన్ ప్రజాస్వామిక సిద్ధాంతములను ప్రవేశపెట్టాడు. మత గురువులను, పెద్దలను కలిసి చర్చించి నిర్వహణ బాధ్యతలు స్వీకరించవలెనని ఆరుగురు మత గురువులు, పన్నెండు మంది పెద్దలు గల కాన్సిస్టరీ అను చర్చి పరిషత్తును ఏర్పాటు చేశాడు ఈ యొక్క జాన్ కాల్విన్. ఇలాగున జాన్ కాల్విన్ యొక్క బోధనలు ఫ్రెంచి, స్కాట్లాండ్ అలాగే స్విట్జర్లాండ్ వంటి దేశములలో కాల్వినిజంగా ఏర్పడి బహుప్రాచుర్యంలోకి రావడం జరిగింది. అయితే జాన్ కాల్విన్ ముఖ్య బోధనలో మనం చూసుకున్నట్లయితే దేవుని సార్వభౌమత్వం గురించి కూడా చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. అయితే జాన్ కాల్విన్ ముఖ్యముగా దేవుని సార్వభౌమత్వం, సమస్త ప్రపంచంపై దేవుడికి సంపూర్ణ అధికారం ఉంటుంది. సృష్టి, రక్షణ, జీవితం అన్నీ దేవుని చిత్తానుసారంగా జరుగుతాయి అనేది జాన్ కాల్విన్ విశ్వాసం. ముందే నిర్ణయం దేవుడు తీసుకుంటాడు. దేవుడు ఎవరు రక్షింపబడతారు, ఎవరు రక్షింపబడరు అనేది ముందే దేవుడు నిర్ణయిస్తాడు అని జాన్ కాల్విన్ నమ్మకం. మనుషుల పనులకు ఆధారంగా కాదు, దేవుని కృపకు మాత్రమే రక్షణ ఉంటుంది అనేటువంటి విషయాన్ని బలంగా విశ్వసించాడు కాల్విన్. అయితే బైబుల్ మాత్రం అన్నిటి మీదుగా అధికారం ఉంటుందని సెలవిచ్చాడు. క్రైస్తవ జీవితం, విశ్వాసం, చర్చ్ నియమాలు అన్నిటికీ బైబుల్ మాత్రమే తుదధికారం. చర్చి గురువుల సంప్రదాయాల కన్నా బైబుల్ ముఖ్యం. సాంప్రదాయాలు, ఆచారాలు ఇవన్నిటికంటే బైబులే ప్రామాణికమని జాన్ కాల్విన్ విశ్వసించాడు. అయితే విశ్వాసం ద్వారా రక్షణ, SALVATION BY FAITH, మంచి పనులతో రక్షణ లభించదు. మంచి పనులు నువ్వు చేసినంత మాత్రాన రక్షణ లభించదు. యేసుక్రీస్తుపై విశ్వాసం ద్వారా మాత్రమే మనం రక్షణను పొందవచ్చు. ఇలాగున జాన్ కాల్విన్ చర్చిలో క్రమశిక్షణ వంటి విషయాలను కూడా పొందుపరచసాగాడు. చర్చ్ సభ్యులు పవిత్ర జీవితం గడపాలి. శిష్యత్వం, క్రమశిక్షణ, బాధ్యత ఇవన్నీ కూడా చర్చిలో తప్పనిసరి అని తన యొక్క బోధనలో పొందుపరిచాడు. దేవుని మహిమ కోసం జీవించడం కూడా తను తన బోధనలో ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి జీవిత లక్ష్యం దేవుని మహిమపరచడం కావాలి. పని, చదువు, కుటుంబం ఏదైనా దేవుడికి మహిమనిచ్చే విధంగా ఉండాలి. చర్చిని ఒకే మతాధికారి కాకుండా ఎంచుకున్న పెద్దల ద్వారా నడపడం. పాస్టర్, పెద్దలు, శిక్షకులు ఇవే చర్చి యొక్క నాయకులు. సరళమైనటువంటి ఆరాధన ఎలా జరిగించాలి అని చర్చిలో భోగ సౌకర్యాలు, విగ్రహాలు, విలాసవంతమైన ఆచారాలు అవసరం లేదు. సులభతరమైనటువంటి ప్రార్థన, సత్యవాక్య బోధన, స్తోత్రగానం చాలు అని జాన్ కాల్విన్ విశ్వసించాడు. జాన్ కాల్విన్ బోధనలు దేవుని సార్వభౌమత్వం, బైబుల్ బైబుల్ మీద విశ్వాసం, ముందే దేవుని యొక్క నిర్ణయం, పవిత్ర జీవితం ఇవన్నీ కేంద్రంగా ఉండేలా నిర్మించబడ్డాయి. అయితే జాన్ కాల్విన్ ముఖ్యంగా మత సంస్కరణకు కొత్త దిశను చూపాయి. ఆయన బోధనలు మతపరంగా మాత్రమే కాకుండా సామాజిక మరియు రాజకీయ రంగాలపైన గాఢమైన ప్రభావం చూపాయి. ముఖ్యంగా ప్రెస్బిటేరియన్ చర్చి, పశ్చిమ దేశాల ప్రజాస్వామ్య భావజాలం, క్రమశిక్షణ జీవన విధానం ఇవన్నీ కాల్విన్ సిద్ధాంతాల ప్రభావంతోనే అభివృద్ధి చెందాయని చెప్పడంలో గమనార్హం. అందుకే ఆయనను ప్రతిమత సంస్కరణలో అత్యంత ప్రభావవంతులైన నేతలలో ఒకరిగా గుర్తిస్తారు. మనిషి జీవిత లక్ష్యం దేవుని మహిమపరచడమే కావాలి. రోజువారీ పనులు, కుటుంబం, ఉపాధి అన్నీ దేవుని మహిమ కోసం చేయాలని కాల్విన్ బోధించాడు. కాల్విన్ ప్రకారం ఆరాధనలో భోగ విలాసాలు, విగ్రహాలు, విడ్డూర ఆచారాల అవసరం లేదు. సాధారణంగా ప్రార్థన చేయడం, సత్యమైనటువంటి వాక్యాన్ని బోధించడం, భక్తి గీతాలు చాలు అని జాన్ జాన్ కాల్విన్ గారు విశ్వసించడం జరిగింది. కావున దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి నీతి గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. ఈ రోజులో కొనసాగుతున్నటువంటి ఆడంబరాలు, ఆచారాలు, సాంప్రదాయాలు వలన మనకు రక్షణ ఏమాత్రమును కలగదు. మన యొక్క జీవితం దేవునికి అంకితం చేస్తూ తనకు మహిమకరంగా జీవించడమే మన యొక్క లక్ష్యంగా ఉంచుకోవడం ముఖ్యంగా మనము చెప్పుకోవచ్చు. ఇలాగున జాన్ కాల్వినిజం నాటికి నేటికి మనకు ఉపయోగపడుతూ వస్తుంది. ఇది జాన్ కాల్విన్ యొక్క ముఖ్య బోధనలు, తన యొక్క చరిత్ర మనము సవివరంగా తెలుసుకున్నాం. ఆమేన్.